రావడం జరుగుతా ఉంది నేచర్ ఆఫ్ కేసెస్ అన్ని చూస్తున్నాము మీడియా వాళ్ళు చాలా సార్లు మీడియా ముందుకు వచ్చి మాట్లాడమన్నా గానీ ముందు కమిషన్ చేసుకున్న తర్వాత మాట్లాడదామనే ఉద్దేశంతో రాలేదు కానీ ఇవాళ మీడియా ముందుకు రావడానికి కారణము ఈ పాష్ యాక్ట్ గురించి మాట్లాడడానికి వచ్చాము ప్రివెన్షన్ ఆఫ్ సెక్షువల్ హెరాస్మెంట్ ఎట్ వర్క్ ప్లేసెస్ అంటే ఎక్కడైతే మహిళలు పని చేస్తున్నారో అక్కడ హరాస్మెంట్ అనేది చాలా జరుగుతూ ఉన్నది కానీ దానిని బయటకు తీసుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం ఎవరు కూడా చేయలేకపోతున్నారు ఎందుకంటే ఉద్యోగంలో నుండి తీసేస్తారు పనిలో నుండి తీసేస్తారు లేదంటే ప్రమోషన్స్ ఉండవు ఇంక్రిమెంట్స్ ఉండవు లేదంటే ఒక బ్యాడ్ రిమార్క్ వచ్చిందంటే మళ్ళీ మమ్మల్ని ఎవరిని నమ్మరు అంతేకాకుండా తల్లిదండ్రులు బయటకు పంపించడానికి భయపడతారు భర్త బయటకు పంపించడానికి భయపడతారు బాస్ అనేవాడు ఎలా ఉన్నా కానీ మనం భరించాలి పని చేస్తూనే వెళ్ళాలి లైవ్లీవుడ్ కోసం పని చేసే వాళ్ళు కొందరు ఉంటే ప్యాషన్ తో ఒక ప్రొఫెషన్ ని తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు అంటే సొసైటీలో మనం చూస్తూ ఉంటాము ఆడపిల్లలకి ఈ ప్రొఫెషన్ అవసరమా ఆ ప్రొఫెషన్ అవసరమా అనేటువంటి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు సో అక్కడ ఆడపిల్లలకు అని లిమిటేషన్స్ పరిమితులు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేటువంటి ఆలోచన మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది వాళ్ళ ప్యాషన్ అనుకూలంగా వాళ్ళు చేసుకునేటువంటి స్వేచ్ఛను మనం కలిగించాలి ప్రొటెక్షన్ ని మనం ఇవ్వాలి తప్పించి వాళ్ళను ప్రశ్నిస్తూ మనం మళ్ళీ నాలుగు గదుల మధ్యలోనే బంధించేటువంటి పరిస్థితి కరెక్టా అని ఈ సొసైటీ ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది మొన్న కోల్కతా ఇన్సిడెంట్ చూసాం మనము తనేం ఎక్కడో పని చేయలేదే ఒక సర్వీసే చేస్తా ఉండేది మరి అలాంటి ఇష్యూ వచ్చినప్పుడు అలా సర్వీస్ చేస్తున్నటువంటి అమ్మాయిని అంత దారుణంగా పాశవికంగా ఎలా జరిగిందో మనం చూసాం అంటే వర్క్ ప్లేస్ అన్నప్పుడు అది ఏ వర్క్ ప్లేస్ అన్నా కావచ్చు అదే మీ పొలంలో పనిచేస్తున్నారా చిన్న ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారా చిన్న రెస్టారెంట్లో పనిచేస్తున్నారా పనిచేస్తున్నా మల్టీనేషనల్ కంపెనీ లో పని చేస్తున్నారా అది ఏదన్నా కానివ్వండి ఆ పాష్ యాక్ట్ అనేది రెండు వేల పదమూడులో తీసుకొచ్చి వాళ్లకు ఒక సేఫ్టీ సెక్యూరిటీ అని కల్పించడానికి తీసుకొచ్చారు దానికంటూ రెండు కమిటీస్ ని పెట్టారు ఇంటర్నల్ కమిటీ అని లోకల్ కమిటీ అని సో నేను చార్జ్ తీసుకోగానే ఇమ్మీడియట్ గా కలెక్టర్స్ అందరికి లెటర్స్ రాశాను కంపల్సరీ పాష్ యాక్ట్ అనేది ఎగ్జిస్ట్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉన్నది సో మీరందరూ లోకల్ కమిటీస్ కానివ్వండి ఇంటర్నల్ కమిటీస్ కానివ్వండి కాన్స్టిట్యూట్ అయ్యాయా లేదా తెలుసుకొని నాకు ఇమీడియట్ గా రిపోర్ట్ చేయాలి అనేటువంటి ఒక లెటర్ పంపించడం జరిగింది మళ్ళీ రిమైండర్ లెటర్ కూడా పంపించాము గవర్నమెంట్ సీఎం గారు మహిళలకు రక్షణ అనేది తప్పకుండా తెలంగాణలో ఉండాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు సో అలాంటి తరుణంలో గవర్నమెంట్ ఎంత సీరియస్నెస్ ఉందో మనందరికీ ప్రజలకు కూడా అంత సీరియస్నెస్ ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది అనేటువంటి విషయం మనందరం గమనించాలి ఇవాళ అమ్మాయి పేరు కూడా చెప్పాను బట్ కొరియోగ్రాఫర్గా ఎదగాలని చెప్పి తన పదహారో ఏట నుండే ఫిల్మ్ ఇండస్ట్రీలో పని మాస్టర్ అనే అటువంటి వ్యక్తి తనకు ఎలాగూ దాంట్లో హోల్డ్ ఉందని ఒక అమ్మాయిని ఒక ఆరు సంవత్సరాల నుండి ఇబ్బంది పెడుతుంటే ఇంకా ముందేమో పదహారు సంవత్సరాలు చిన్నమ్మాయి నేను బయటకొచ్చి చెప్తే మళ్ళీ ఎక్కడ మా పేరెంట్స్ అసలు నీకు ఈ ఫ్యాషన్ వద్దు అసలు ఈ ఇండస్ట్రీ వద్దు అని తీసుకెళ్ళిపోతారా లేదంటే బంధువులు తెలిసిన వాళ్ళు ఏ రకమైనటువంటి మాటలు అంటారా అంటే నానా రకాల భయాలుండే అంత చిన్నమ్మాయికి ఏం అర్థం అవుతుంది ఏం చేయాలి అనేది సో ఇంకా భరించి భరించి ఇంకా అసలు తట్టుకునేటువంటి పరిస్థితి లేనప్పుడు బయటకొచ్చి వాళ్ళ ఛాంబర్ ని వెళ్లి కలవడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్లి ఎఫ్ఐఆర్ రాయడం జరిగింది ఆ తర్వాత ఉమెన్ కమిషన్ దగ్గరకు వచ్చి ఉమెన్ కమిషన్ పైన నాకు ఎంతో నమ్మకం ఉంది తప్పకుండా మీరు న్యాయం చేస్తారు అనేటువంటి ఆలోచనతో మిమ్మల్ని నేను అప్రోచ్ అయ్యాను అన్నప్పుడు ఎలాగూ మేము టూ మంత్స్ నుండి దీనిపైన పనిచేస్తున్నాము కాబట్టి తప్పకుండా పాష్ యాక్ట్ అనేది ఈ రాష్ట్రంలో ఉంది మహిళల పట్ల ఎవరు అసభ్యంగా ప్రవర్తించినా ఇబ్బంది పెట్టినా తప్పకుండా కమిషన్ వాళ్లకు అండగా నిలబడుతుంది వాళ్ళ నుండి మేమున్నాము అనే ఒక భరోసా ఒక ధీమా ఇవ్వడానికి బయటకు రావడం జరిగింది మహిళలు మీరు ఏ ఏ ప్రొఫెషన్ లో ఉన్నా ఏ ఆఫీస్ లో పనిచేస్తున్నా ఎక్కడ పనిచేస్తున్నా సరే ఇక మీదట మీ మీకు ఎవరు ఇబ్బంది పెట్టినా సరే అయ్యో ఏమైపోతుంది చెప్తే బయటకు అనేటువంటి భయము జంకు లేకుండా ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే తప్పకుండా మహిళా కమిషన్ కి మీరు రావచ్చు ఇది మీ ఆఫీసు మీకోసం పనిచేస్తున్నాము మీకు ప్రొటెక్షన్ ఇస్తాము తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయడానికి ఉంది అనేటువంటి ఒక భరోసా ఇవ్వడం కోసము ఈ అమ్మాయి ఇష్యూ కూడా సీరియస్గా టేకప్ చేస్తాము పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాల్సిందిగా కూడా ఇప్పుడే ఆర్డర్స్ కూడా మేము వాళ్ళకు ఇష్యూ చేస్తాము ఎందుకంటే ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా ఉంది పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో ఎప్పుడైతే ఢీక్ చాలా రకాల ఉంటాయి మనందరికి తెలిసినటువంటి విషయాన్ని వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన ఉంది దాని గురించి మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాను మీడియాలో కూడా పనిచేసే అటువంటి అమ్మాయిలు చాలా మంది ఉంటారు నేను గతంలో నా దగ్గరికి ఆ ఇష్యూస్ కూడా కొన్ని వచ్చిండే కాబట్టి ఆ వర్క్ ప్లేస్ ఏదైనా కానివ్వండి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కల్పించి వాళ్ళను మనతో సమానంగా పనిచేసేటువంటి పరిస్థితులను అనేటువంటి విషయం మీ అందరికి కాదు వర్క్ ప్లేసెస్ లో హెరాస్మెంట్ అవుతున్న ప్రతి ఒక్కరికి పలుకుబడి ఉంటుంది ఆ పలుకుబడి ఉన్నప్పుడే వాళ్ళు అసలు బయటకొచ్చి చెప్పాలా చెప్పకూడదు అనేటువంటి సందిగ్ధంలో ఉంటున్నారు భయంలో ఉంటున్నారు కాబట్టి యాక్ట్ అనేది ఒకటి ఉంది అనే విషయం కూడా నాకు తెలిసి చాలా వరకు తెలీదు సో ఈ సందర్భంగా వాళ్ళకు తెలియపరిచి మీరు తప్పకుండా మీ డిస్టిక్ లో ఉన్నటువంటి కలెక్టర్ గారిని కానివ్వండి ఉమెన్ కమిషన్ ని కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ ని కానివ్వండి అప్రోచ్ అవ్వాలి అనేటువంటి విషయం చెప్తూ ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తులైనా సరే న్యాయం ముందు ఓడిపోవాల్సిందే అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను తప్పకుండా ఇప్పుడు వాళ్ళు గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక మానిటరింగ్ హై లెవెల్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి అడగడం జరిగింది దాని గురించి కూడా కంప్లీట్ స్టడీ చేశాను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఇనిషియేటివ్ తీసుకొని అలాంటి కమిటీ కనుక ఏర్పడితే ఫిల్మ్ ఇండస్ట్రీలో భయము జంకు లేకుండా రాగలరు లేదంటే ప్యాషన్ ఉన్నా కానీ ఆ ప్రొఫెషన్ కి దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దాని దిశగా కూడా మేము కూడా ప్రీతి అనే అమ్మాయి మా దగ్గర వచ్చారు మేము దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఇష్యూని చదివి ఎక్కడ అడ్రస్ చేయాలో అక్కడ మేము అడ్రస్ చేయడం జరిగింది ఏ ఇష్యూ కూడా కమిషన్ దృష్టికి వస్తే పక్కన పెట్టేటువంటి పరిస్థితి లేదు మార్నింగ్ నైన్ నైన్ థర్టీ వరకు నైట్ ఇక్కడ పనిచేస్తున్నాం సో రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఈ ప్రభుత్వం మీకోసం ఉంది ఈ కమిషన్ మీకోసం ఉంది నిర్భయంగా జంకు లేకుండా మీరు అప్రోచ్ కావచ్చు